హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకైతే మరొక శుభవార్త అయితే వచ్చేసిందండి. మీ ఖాతాలోకి నేరుగా 10,000, కేంద్రం కీలక నిర్ణయం లేటెస్ట్ అప్డేట్ అవడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ ఖాతాదారులు భారీ ప్రయోజనాలు పొందేందుకు కేంద్రం త్వరలోనే ప్రైవేట్ ఉద్యోగులకు సంబంధించిన జీతాలకు పెంపునకు సంబంధించిన అంశాలపై కూడా చర్చించనుంది. దీనివల్ల పదవీ విరమణ పొందిన తర్వాత పెన్షన్కు సంబంధించిన ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికే యూనివర్సల్ పెన్షన్ సిస్టమ్ ద్వారా పెన్షన్కి సంబంధించిన అనేక ప్రయోజనాలు పొందుతున్నారు. అయితే ప్రైవేట్ ఉద్యోగులను కూడా ఇదే సిస్టమ్ కిందకి తీసుకురావాలని కేంద్రం యోచిస్తోంది. ఇప్పటికే ఈ విషయంపై కేబినెట్లో కూడా చర్చించినట్లు తెలుస్తోంది. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ ఉద్యోగుల జీతాలను కూడా పెంచేందుకు యోచిస్తే ఇదే సమయంలో పిఎఫ్ కాంట్రిబ్యూషన్ శాతం కూడా భారీ మొత్తంలో పెరిగే ఛాన్స్ ఉంది. దీనివల్ల భారీ మొత్తం పిఎఫ్ ఖాతాలు డబ్బులు చేరుతాయి. ఇక కేంద్రం ఇదే పని కనుక చేస్తే ప్రైవేట్ ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులకు సరిసమానం పదవీ విరమణ తర్వాత పెన్షన్ లభిస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ఇక ఈ పిఎఫ్ కాంట్రిబ్యూషన్కి సంబంధించిన ప్రకటన త్వరలోనే చేసే అవకాశాలు ఉన్నాయి. కార్మిక శాఖ ఇదే అంశంపై ప్రత్యేకమైన ప్రపోజల్ను కూడా రెడీ చేసి డాక్యుమెంట్ రూపంలో ఆర్థిక శాఖకు అందించబోతున్నట్లు సమాచారం. అయితే దీనిని ఆర్థిక శాఖ ఆమోదించిన వెంటనే ప్రైవేటు ఉద్యోగుల జీతాలు పెరగడమే కాకుండా పిఎఫ్కి సంబంధించి కట్టింగ్స్ కూడా విపరీతంగా పెరుగుతాయి. ఈ ప్రపోజల్లో పేర్కొన్న కొన్ని వివరాలు పరిశీలిస్తే ఈపీఎఫ్కి సంబంధించిన వేతన పరిమితిని దాదాపు 21,000కు పైగానే పెంచమని కార్మిక మంత్రిత్వ శాఖ ప్రపోజల్ చేసినట్లు తెలుస్తుంది. దీనిని కేంద్రం ఆమోదిస్తే ప్రతి ఉద్యోగికి జీతం ఊహించిన స్థాయిలో పెరుగుతుంది. జీతాలు పెరగడం వల్ల పిఎఫ్ భారీ మొత్తం పెరుగుతుంది. దీని కారణంగా రిటైర్మెంట్ తర్వాత ప్రైవేట్ ఉద్యోగులు కూడా దాదాపు నెలకు 10,000 పైనే పెన్షన్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది జీవితకాలం పెన్షన్గా కూడా మారుతుంది. కేంద్రం అయితే ప్రైవేట్ ఉద్యోగులకైతే మరొక తీపి కబురు అయితే చెప్పిందండి. వారి ఖాతాలో డైరెక్ట్గా 10,000 అయితే వేయనున్నట్టయితే తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.